Friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక వివేక్ అయితే ఆస్తి పత్రాల మీద సైన్ అయితే చేయడు. లక్ష్మీ మిత్ర ఇద్దరు కూడా ఎప్పుడో స్టార్ట్ చేసిన కంపెనీ, మంచి ప్రాఫిట్గా ఉన్న కంపెనీని వివేక్కి ఇచ్చి ఎండీ స్థానంలో కూర్చోపెట్టాలి అనుకుంటారు కదా. ఆ కంపెనీ బాధ్యతలు స్వీకరిస్తూ ఎండీగా అయితే సైన్ అయితే చేసేస్తాడు. ఇది ఇలా ఉండగా మనీషా, ఛ, ఆస్తి పంపకాలు పెట్టి పెద్ద గొడవే సృష్టిద్దామనుకున్నాను, ఇలా జరిగిపోయిందేంటి అని చెప్పేసి నిరుత్సాహపడిపోతుంది. ఇక వివేక్ అయితే అంటూ ఉంటాడు, చూడు జాను, చూడు అమ్మా, ఇప్పుడు గనక ఆస్తి పత్రాల మీద సైన్ చేస్తే ఎక్స్పీరియన్స్ లేక బిజినెస్ స్టార్ట్ చేసి రోడ్డున పడిపోయే వాళ్ళం. కానీ ఇప్పుడు జరగబోయేదేంటో తెలుసా? ఇప్పుడు నేను కంపెనీలో ఎండీగా ఉంటున్నాను, నాకు ఎక్స్పీరియన్స్ వస్తుంది. ఈరోజు ఈవినింగ్ లక్ష్మీ వదిన అవార్డు తీసుకుంటుంది, మన అందరం కూడా చూస్తూ క్లాప్స్ కొడతాం. నెక్స్ట్ ఇయర్ అదే సమయానికి మనం అవార్డు తీసుకుంటే లక్ష్మీ వదిన, మిత్ర అన్నయ్య వాళ్ళు క్లాప్స్ కొడతారు. కాబట్టి ఇవన్నీ వదిలిపెట్టేసి ఈవినింగ్ జరగబోయే పార్టీకి రెడీగా ఉండండి అని చెప్పేసి వివేక్ అయితే చెప్తూ ఉంటాడు. మరోపక్క ఇదంతా చూస్తున్న మనీష, లక్ష్మికి చావు దెబ్బ కొట్టాలి అనుకున్నాను, కానీ ఇలా జరిగిందేంటి అని మనసులో ఒకటే కంగారు పడుతూ ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుంది. ఈ లోపల మిత్ర చేతులు వెనక పెట్టుకొని నడుచుకుంటూ ఇంట్లోకి వస్తూ ఉండగా, అదేంటి మిత్ర, వెనక ఏం పెట్టుకున్నావు, ఏంటి నీ చేతులు చూపించు అని అనగానే, అబ్బే ఏమీ లేదు మనీషా అని అంటూ ఉంటాడు. లేదన్నయ్య, నువ్వేదో దాస్తున్నావు, అదేంటో మాకు కూడా చూపించాలి కదా, చూపించన్నయ్య అని చెప్పేసేసి వివేక్ మిత్రని చేతులు అటు ఇటు అనంగా వెనక దాచిపెట్టిన బాక్స్ అయితే కింద పడిపోతుంది. అందులో అయితే బ్యూటిఫుల్ గ్రీన్ కలర్ శారీ అయితే బయటపడుతుంది. అదేంటన్నయ్య, వదినకు సర్ప్రైజ్ చేద్దామనుకుని చేతులు వెనక్కి పెట్టుకున్నావా, సర్ప్రైజ్ కాస్త రివీల్ అయిపోయింది అని చెప్పేసి అనగానే, ఇక ఇంకెందుకు ఆలస్యం, నీ చేత్తోనే వదినకు కూడా ఇచ్చేసాయి అని వివేక్ అనగానే ఈ లోపల మిత్ర కింద పడిపోయిన శారీ బాక్స్ని తీసి లక్ష్మి చేతిలో పెడతారు. ఇక లక్ష్మి, నిజంగా మిత్ర గారు శారీ చాలా బాగుంది, ఈ కలర్ కూడా నాకు చాలా ఫేవరెట్ అని అంటూ ఉంటే, మరి ఇంకెందుకమ్మా ఆలస్యం లక్ష్మి, ఈవినింగ్ జరగబోయే పార్టీకి ఈ శారీనే కట్టుకో అని చెప్పేసి అనగానే, అలాగే మావయ్య గారు అని చెప్పేసి ఇక లక్ష్మి శారీని చూసుకుంటూ మురిసిపోతూ లోపలికైతే వెళ్ళిపోతుంది. అందరూ ఈవినింగ్ పార్టీకి రెడీ అవుతూ ఉంటారు. ఇదంతా చూస్తున్న మనీషా వితిన్ సెకండ్స్లో సరయుకైతే కాల్ చేస్తుంది. చెప్పు మనీషా అని అంటూ ఉంటే, నేను పార్టీలో లక్ష్మిని అగౌరవపరచాలి అని ప్లాన్ చేశాను, కానీ ఇప్పుడు నా టార్గెట్ మారిపోయింది. అగౌరవపరచటం తనకి ఇదంతా ఒక లెక్క కానే కాదు. లక్ష్మిని కిడ్నాప్ చేసి లక్ష్మి ప్రాణాలు తీయించేసే సరియు, ఎంత డబ్బైనా పర్వాలేదు అని అనగానే అదేంటి మనీషా అని అంటూ ఉంటే, అవును ఇక ఆస్తి పంపకాల్లో పెద్ద చిచ్చు పెడదామనుకున్నాను, కానీ నాకే చిచ్చు పెట్టేటట్టు ఉంది, అందుకోసమే ఇక అడ్డుగా ఉన్న లక్ష్మిని తొలగించేసేయండి అని అనగానే సరే మనీషా అలాగే చేద్దాం అని చెప్పేసేసి ఇక వెంటనే రౌడీలకు లక్ష్మిని కిడ్నాప్ చేసేసి ఈవినింగ్ పార్టీకి వస్తుంది, ప్రాణాలు తీయించేసేయండి, ఎంత డబ్బైనా పర్వాలేదు అని చెప్పేసి సరియు అయితే చెప్తూ ఉంటుంది. అంతేకాకుండా తన అసిస్టెంట్ రాముతోటి మనీషా తన ఇంటికి వచ్చిందంతా సీసీ కెమెరాలోంచి పూర్తిగా డిలీట్ అయితే చేపించేస్తుంది. అదేంటి మేడం అని అంటూ ఉంటే, చూడు ఈవినింగ్ పార్టీ అంటే మామూలు విషయం కాదు, అక్కడ మిత్ర గొప్ప గొప్ప వాళ్ళు మీడియా అంతా ఉంటారు, ఒకవేళ అడ్డంగా దొరికిపోయిందనుకో మనీషానే బుక్ అవుతుంది, మన చేతికి మట్టే అంటదు అని చెప్పేసి అనగానే మీరు మామూలు కారు మేడం అని చెప్పేసి అసిస్టెంట్ అయితే అంటూ ఉంటారు. ఇక ఈవినింగ్ అవ్వంగానే లక్ష్మి రెడీ అయ్యి మిత్ర ఇచ్చిన శారీ కట్టుకొని బయటకు వస్తుంది. మిత్ర కూడా కొత్త కోట్ వేసుకుని రెడీగా ఉండేసరికి లక్ష్మిని చూసి అమాంతం ముచ్చారిపోతూ ఉంటాడు. ఇక లక్ష్మి నోరు తెరిచి ఎలా ఉందని అనుకోకుండా చేత్తోనే సైగ చేసి అడగంగానే మిత్ర సూపర్ ఉంది శారీ అని చెప్పేసేసి తాను కూడా సూపర్ అని చేత్తో సైగ చేస్తూ ఒకరికొకరు అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇదంతా చూసిన మనీష, మీ మౌన ప్రేమ ఇంకాసేపేలే, ఆ తర్వాత మిత్రకు భార్యగా లక్ష్మి ఉంటేనే కదా, ఇక నుంచి మిత్ర పక్కన భార్యగా ఈ మనీష ఉండబోతుంది. పాపం లక్ష్మి ఇక మిత్ర ఇచ్చిన ఒక మంచి బ్యూటిఫుల్ శారీతోనే ప్రాణాలు వదలబోతుంది అని చెప్పేసి మనీష అయితే అనుకుంటూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా పార్టీ దగ్గర అన్నీ అరేంజ్ చేసేస్తారు. చాలామంది పార్టీ దగ్గరకైతే వచ్చేస్తారు. అయితే ఇక ఇదిలా ఉండగా లక్ష్మి గారు స్పెషల్ మీకు ఈ రూమ్ కేటాయిస్తున్నాం, మిమ్మల్ని పిలిచినప్పుడు అవార్డు తీసుకోవడానికి రండి మేడం అని అనగానే నాకు ఇటువంటివన్నీ ఇష్టం లేదు, నేను కూడా అందరితో పాటే ఉంటాను, నా భర్త అక్కడ వెయిట్ చేస్తున్నారు అని అనగానే లేదు మేడం ఇదంతా కూడా మీ గురించే, మీడియా వాళ్లకు మీరు సడన్గా ఎంట్రీ ఇవ్వాలి అని చెప్పేసి లక్ష్మిని అయితే చెప్పడంతో లక్ష్మి సరే అని చెప్పేసి ఉంటుంది. అయితే ఇక లక్ష్మి తనని అనౌన్స్మెంట్ చేస్తున్నారు, ఇక వచ్చేద్దాం అని అనుకుంటూ ఉన్న సమయంలో మనీషా మనసులో వచ్చేసేసి వెనక నుంచి నోరు దగ్గర మూసేసి ఊపిరి ఆడనివ్వకోకుండా చేసేసి స్పృహ తప్పినట్టుగా చేసి లక్ష్మిని కిడ్నాప్ చేసి వెనక స్టేజ్ ఉంటుంది కదా, ఆ బ్యాక్ సైడ్ కరెంటు వైర్లు అన్నీ ఉండంగా అటువైపు నుంచి తీసుకుంటూ పక్కనే ఉన్న ఒక రూమ్లో అయితే పెట్టేయటం జరుగుతుంది. అవార్డు తీసుకోవడానికి లక్ష్మి గారు స్టేజ్ మీదకి రావాలి అని అంటూ ఉండగా లక్ష్మి ఎక్కడా కనిపించదు. ఒక్కసారిగా అవార్డు దగ్గరికి వచ్చిన వివేక్ వాళ్ళు లక్ష్మీ వదిన వచ్చింది కదా ఏమైంది అని అందరూ అనుకుంటూ ఉంటే ఇక మిత్రకు టెన్షన్ మొదలైపోతూ ఉంటుంది. లక్ష్మి కనిపించటం లేదు, ఎక్కడుంది ఏమైంది అని చెప్పేసి అందరూ కంగారు పడుతూ ఉండగా అయితే ఇక ఇదిలా ఉండగా అవార్డు లక్ష్మి గారు తీసుకోలేకపోతున్నారు. ఇక్కడ వేదిక దగ్గర చాలామంది పెద్దవాళ్ళు ఉన్నారు. వాళ్ళందరినీ వెయిట్ చేయించడం కరెక్ట్ కాదు. కాబట్టి ఈ అవార్డుని మిత్ర గారు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం అని చెప్పేసేసి మిత్రను స్టేజ్ మీదకి రమ్మని అంటారు. మిత్ర చూపంతా కూడా చుట్టుపక్కలే ఉంటూ ఉంటుంది. ఇక మిత్ర ఏదో నవ్వాలంటూ నవ్వుతూ షేక్ హ్యాండ్ ఇచ్చేసేసి అవార్డు తీసుకొని కిందకైతే వచ్చేస్తాడు. ఈ లోపల సరియు మనీషాకైతే కాల్ చేస్తుంది అని అనగానే, yes Sarayu, plan success. Award తీసుకున్న టైంకి లక్ష్మి రాలేదంటే వాళ్ళు కిడ్నాప్ చేసేసినట్టే అని అనగానే, అదంతా ఓకే మనీషా, వాళ్ళు దొరికిపోతారనే భయంతో డబ్బు అడుగుతున్నారు, త్వరగా నువ్వు వాళ్ళకి జీపే చేసేసేయ్ అని అనగానే సరే అయితే అని చెప్పేసేసి ఆ రౌడీ వాళ్లకు జీపే అయితే మనీ చేసేస్తుంది మనీషా. ఇక వెంటనే అదేంటి మేడం మీరు కదా డబ్బులు కొట్టాల్సింది అని అనగానే వాళ్ళ ఫోను ఇప్పుడు ఒకరిది దొరికిపోతుంది అని అనగానే, అదేంటి మేడం ఫోన్ దొరికిపోతుందని కూడా మీరే చెప్తున్నారు అని అనగానే, వాడికి నేను ఎక్స్ట్రా అమౌంట్ ఇస్తాను, పారిపోతున్నప్పుడు నీ ఫోన్ని అక్కడ వదిలేసేసి వెళ్ళిపో అని నేనే చెప్పాను. ఎందుకంటే మనీషా దొరకలేదనుకో ఆ ఫోను మనీషాను దొరికిచ్చేటట్టు చేస్తుంది. ఎందుకంటే రౌడీలకు డబ్బులు కొట్టింది మనీషానే కదా అని చెప్పేసి అనగానే, మేడం ఒక దెబ్బకు రెండు పిట్టలంటే ఏమో అనుకున్నాను. ఒక పక్క మిత్రగారి కంపెనీ, మరో పక్క మనీషాని, ఇద్దరినీ ఒకేసారి దెబ్బ కొడుతున్నారు మేడం మీరు అని చెప్పేసేసి అసిస్టెంట్ రాము అయితే అంటూ ఉంటారు. అయితే ఇక ఇది ఇలా ఉండంగా అవార్డు అక్కడ పెట్టేసేసి ఇక మన మిత్ర వివేక్ వాళ్ళు అటు ఇటు లక్ష్మీ వదిన ఎక్కడున్నావు అని వివేక్ లక్ష్మీ లక్ష్మి అని చెప్పేసేసి మిత్ర అదంతా తిరుగుతూనే ఉంటారు. అయితే డబ్బులైతే ఎప్పుడు వచ్చాయో అప్పుడు ఒక్కసారిగా పెద్ద చాక్ తీసుకొని లక్ష్మికి ఒక్కసారిగా ప్రాణాలు తీయాలని చెప్పేసి వాళ్ళు ప్రయత్నం అయితే చేస్తారు. లక్ష్మి గట్టిగా కట్లు విధించుకొని నోటికి ఉన్న ప్లాస్టర్ అంతా కూడా తీసేసి మిత్ర గారు అని గట్టిగా అరుస్తుంది. ఒక్కసారిగా లక్ష్మి అరుపులు విన్న తర్వాత రౌడీలు అక్కడి నుంచి పారిపోతారు. మిత్ర గారు అన్న వాయిస్ వినిపించగానే మిత్ర అమాంతం ఆ పక్కన ఉన్న చిన్న ఇంట్లో ఒక రూమ్లో ఉన్న దీంట్లో లక్ష్మిని పెడతారు కదా, ఇక మిత్ర అయితే అక్కడికైతే వెళ్తారు. వెళ్ళేసరికి ఒక పక్క రౌడీలు పరుగు పరుగున వెళ్ళిపోతారు. లక్ష్మి ఏమో రక్తస్రావంలో కనిపిస్తుంది. ఇక అమాంతం మిత్ర, లక్ష్మి నీకేమీ కాదు లక్ష్మి, వివేక్ అర్జెంటుగా అంబులెన్స్కి కాల్ చేయి అని చెప్పేసేసి మిత్ర లక్ష్మిని అమాంతం రక్తపు మడుగులో ఉన్న లక్ష్మిని హాస్పిటల్కి తీసుకొని వెళ్ళి, డాక్టర్ డాక్టర్ మీరేం చేస్తారో తెలీదు, నా భార్య ప్రాణాలతో బతకాలి అని చెప్పేసేసి మిత్ర అయితే అంటూ ఉంటాడు. ఈ లోపల లక్ష్మిని ఐసీయూలో పెట్టి ఇక పొట్ట దగ్గర చాకు తగులుతుంది కదా, బ్లడ్ చాలా వరకు పోతుంది. డాక్టర్స్ ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. ఇక మిత్ర లక్ష్మికి ఏమీ కాకూడదని చెప్పేసి అక్కడ ఉన్న వినాయకుడిని ఏడ్చి ఏడ్చి వెతుక్కుంటూ అక్కడే ఉన్న కర్పూరాన్ని తీసుకుంటూ హారతి ఇచ్చి మరీ తన భార్య ప్రాణాలతో ఉండాలి అని కోరుకుంటూ ఉంటాడు. ఇదంతా చూస్తున్న మనీషా, అబ్బబ్బబ్బా నీకు భార్య మీద ఇంత ప్రేమ ఉందని అస్సలు అనుకోలేదు మిత్ర, కానీ ఇప్పుడు లక్ష్మికి ప్రాణం పోయిందన్న వార్త ఒకటి వినిపిస్తారు. ఆ తర్వాత ఒకరోజు ఏడుస్తావు, రెండో రోజు నా వెనకాతల నా చీర కొంగు పట్టుకొని తిరుగుతావు, దానికోసమే కదా ఇంతకాలం వెయిట్ చేస్తున్నాను అని చెప్పేసేసి అంటూ ఉంటారు. మన మనీష అయితే మనసులో అనుకుంటూ ఉంటుంది, ఇదంతా ఎవరో కావాలని చేశారన్నయ్య, వాళ్ళని వదిలిపెట్టకూడదు అని అనగానే ఇప్పుడు వాళ్ళ సంగతి కాదురా వివేక్, ముందు లక్ష్మి కోలుకోవాలి, తర్వాత వాళ్ళు ఎవరున్నారో వాళ్ళని అస్సలు వదిలిపెట్టను అని అనగానే అన్నయ్య నాకు ఆ రౌడీల వెనకాతల పరిగెడుతున్నప్పుడు వాడి పాకెట్లో నుంచి ఫోన్ కింద పడింది, ఆ ఫోన్ నా దగ్గరే ఉంది, ఆ ఫోన్ని ఒక్కటి లాగి ఒక్క ఫోన్ని పట్టుకొని ఇదంతా ఎవరు చేశారో లూపి అంతా లాగొచ్చు అని అనగానే ఓకే వివేక్ ఆ పని చేద్దాం అని అనగానే మనీషాకు ముచ్చెమటలు పట్టేస్తాయి. నేను ఆ రౌడీగాడికి జీపే చేశాను, ఆ ట్రాన్సాక్షన్స్ అన్నీ కూడా ఉంటాయి, నేను అడ్డంగా దొరికిపోతాను, వివేక్ దగ్గర ఆ మొబైల్ని ఎలాగైనా తీసుకోవాల్సిందే అని చెప్పేసి మనీషా మనసులో అనుకుంటూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా డాక్టర్ డాక్టర్ ఎలా ఉంది అని అంటూ ఉంటే ట్రీట్మెంట్ చేస్తున్నామండి, ఇక ఏమీ చెప్పలేం అని అనగానే ప్లీజ్ డాక్టర్ నా భార్యని ఒక్కసారి నేను చూస్తాను అని మిత్ర అనగానే సరే అయితే ఎవరు కూడా వెళ్ళటానికి వీల్లేదు, ఒక మీరే వెళ్ళండి అని చెప్పేసి అనగానే మిత్ర లక్ష్మి చేతిలో చేయి వేసి లక్ష్మి నువ్వు కళ్ళు తెరుస్తావు, నీకేమీ కాలేదు, మనిద్దరం హ్యాపీగా ఉంటాం, లక్కీ జున్నుకు ఏమైపోతుంది, నువ్వు లేకపోతే నువ్వు ప్రాణాలతో బయటపడాలి, నన్ను ఎవరు చూసుకుంటారనుకుంటున్నావు, నాకు గండాలు వస్తే ఎవరు గట్టెక్కిస్తారనుకుంటున్నావు అని లక్ష్మితో ఇలా మాట్లాడుతూ లక్ష్మి చేతిలో చేయి వేసుకుంటూ అలానే మిత్ర తన బాధనంతటిని కూడా వెళ్ళబరుస్తూ ఉంటాడు. అప్పటిదాకా now system అంతా స్లోగా ఉన్న మిత్ర స్పర్శ తగలంగానే ఇక ఒక్కసారిగా లక్ష్మి now system అంతా నార్మల్గా వర్క్ చేస్తుంది. ట్రీట్మెంట్కి బాడీ సహకరిస్తుంది సార్, మీరేం చెప్పారో తెలియదు, మీ స్పర్శ తగలగానే తను మామూలు మనిషి అయ్యే అవకాశాలు ఉన్నాయని మాకు అర్థమవుతుంది, కాబట్టి బాడీ అంతా కూడా ట్రీట్మెంట్కి సహకరిస్తుంది. ఇక మేము పెయిన్ ఉన్న దగ్గర కుట్లు వేస్తాం, బ్లీడింగ్ ఎక్కువైంది కాబట్టి క్లీన్ చేశాం, మీరు బయట వెయిట్ చేయండి అని చెప్పేసి అనగానే మిత్ర బయట అయితే వెయిట్ చేస్తాడు. ఈ రకంగా మిత్ర స్పర్శతోటి త్వరగా కోలుకుంటుంది. లక్ష్మికి కుట్ల దగ్గర కుట్లన్నీ కూడా వేసి బ్యాండేజ్ వేసి లక్ష్మి కళ్ళు తెరవంగానే she out of danger అని చెప్పడంతో అందరూ లక్ష్మిని చూడటానికి వెళ్తారు. ఇక లక్ష్మి అయితే మిత్ర గారు నాకేమీ కాలేదు, కంగారు పడకండి అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇక డాక్టర్స్ ఈవినింగ్ డిశ్చార్జ్ చేస్తాం, కాకపోతే చంటి పాపలాగా కంటికి రెప్పలా చూసుకోవాలి, కాలు నేల మీద పెట్టకూడదు అని అనగానే నేను చూసుకుంటాను డాక్టర్ అని మిత్ర అయితే అంటూ ఉంటాడు. ఇక మిత్ర ఆ ఇంటికి వెళ్ళిన తర్వాత లక్ష్మిని పై రూమ్కి తానే దగ్గరుండి ఎత్తుకుని తీసుకుని వెళ్ళి లక్ష్మిని పాపలాగా తానే తినిపించి తానే తుడిచి చాలా చంటి పాపలా చూసుకుంటూ ఉంటాడు. ఇదంతా చూసిన మనీష నేను ఏం వేసినా లక్ష్మికి అంతా పాజిటివ్గానే అవుతుంది, దాని ప్రాణాలు తీద్దామనుకుంటే ఇప్పుడు మిత్ర లక్ష్మిని ఇంకా జాగ్రత్తగా చూసుకుంటూ ప్రేమగా దగ్గరికి తీసుకుంటున్నాడు ఛ అని చెప్పేసి మనీష అనుకుంటూ ఉంటుంది.
అయితే ఇక ఇదిలా ఉండగా వివేక్ వచ్చేసేసి వదినను చూసుకోవాలి అంటూ ఉంటే జాను వాళ్ళు బాగానే ఉంటారు, మనం ఆఫీస్కి వెళ్ళాల్సిందే, ఈ రోజు నుంచి నేను కూడా నీతో పాటు ఆఫీస్కి వస్తున్నాను, పద వెళ్దాం అని చెప్పేసి వివేక్ని తీసుకొని ఇక ఆఫీస్కి అయితే వెళ్తుంది జాను. వివేక్తో పాటు ఆఫీస్లో పూర్తిగా ఎక్స్పీరియన్స్ మొత్తాన్ని కూడా చెక్ చేయాలని, తను కూడా ముందుగా వాళ్ళ అక్కలాగా అవార్డులు తీసుకోవాలని, మొత్తానికి అయితే అతి తక్కువ టైంలో ఎక్కువ లాభాలు ఎలా వస్తాయి, ఏ రూట్లో వెళ్ళాలి, ఇవన్నీ కూడా ప్లాన్ చేస్తూ ఇక మనీషా ఫ్రెండ్ సర్కిల్తో అడ్డంగా మోసపోయి కంపెనీ లాభాల్లో ఉన్న కంపెనీని వాళ్ళు క్యాచ్ చేసుకొని పిచ్చిగా ఉన్న జాను యొక్క తీరును క్యాచ్ చేసుకొని జానుతో వాళ్ళు ఒక ఆట ఆడుకుంటారు. ఈ కంపెనీని ఏమో పూర్తిగా లాభాలు లేకుండా నష్టాలు పాలేటట్టు చేస్తూ ఉంటారు జానుకి. ఇక్కడేమో మిత్ర లక్ష్మికి చక్కగా సేవలు చేస్తూ ఉంటారు. ఇలా లక్ష్మికి చక్కగా సేవలు చేస్తూ ఉండగా ఒక్కసారిగా అరవింద ఎంట్రీ అయితే ఇస్తూ ఉంటుంది. అరవింద ఎంట్రీ తోటి అందరూ షాక్ అయిపోతారు. ఇక జయదేవ్ ఇప్పటికి గుర్తొచ్చామా అరవింద, ఇంతకాలం ఎక్కడికి వెళ్ళిపోయావు అరవింద అని అంటూ ఉంటే ముందు నా కోడల్ని చూడాలి అని పైకి వెళ్ళంగానే అందరూ మిత్ర జాను మిత్ర అందరూ కూడా లక్ష్మీ దగ్గరికి అయితే వెళ్తారు. ఇక వెంటనే అత్తయ్య గారు మీరా, ఎప్పుడొచ్చారు అత్తయ్య గారు, ఇంతకాలం ఏమైపోయారు అని అనగానే అదంతా నేను తర్వాత చెప్తాను లక్ష్మి, ఇప్పుడు నీకు ఎలా ఉంది అని అనగానే పర్వాలేదు అత్తయ్య గారు, ఇప్పుడు పర్వాలేదు, మిత్రగారు చూసుకుంటున్నారు, మిత్రగారు ఉండంగా ఇక నాకేంటి భయం అని లక్ష్మి అంటూ ఉంటుంది. అప్పుడు ఇక అందరూ కూడా ఎక్కడికి వెళ్ళిపోయావు అరవింద అని అనగానే దీక్షితులు గారు ఇక మిత్ర నుంచి వచ్చిన జున్నుకి గండాలు వస్తున్నాయని చెప్పారు. ఆ గండాలు జున్నుకి పూర్తిగా తొలగిపోవాలి అంటే నన్ను కొద్ది కాలం ఎవరికీ తెలియకోకుండా, నేను ఎవరికీ చెప్పా పెట్టుకోకుండా ఒక పూజ అనేది చేయించాలి అని చెప్పారు. ఆ పూజ చేయిస్తున్నట్టు ఎవరికీ తెలియకోకూడదు, నేను ఎక్కడ ఉన్నానన్నది తెలియకోకూడదు, అది రహస్యపు పూజ. అందుకోసమే నేను ఎవరికీ చెప్పా పెట్టుకోకుండా మిత్రుల నుంచి జున్నుకి వచ్చిన సంక్రమణతో వచ్చిన గండాలన్నీ తొలగిపోవాలని ఇన్ని రోజులు రహస్యపు పూజ చేసుకుని పూర్ణాహుతిని కూడా అగ్నిహోత్రికి సమర్పించి ఇక్కడికి వచ్చాను అని చెప్పేసి అనగానే మిత్ర చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటాడు. ఇక నా కొడుకు గండాల్ని గట్టించడానికి లక్ష్మి ఉంది, లక్ష్మి కొడుకు గండాలు గట్టెక్కించాలి అంటే ఈ పరిహారం దీక్షితులు గారు చెప్పారు, అందుకనే చేసుకొని వచ్చాను. మిత్రకు వచ్చే గండాలు కూడా తగ్గుముఖం పడతాయి, కానీ జున్నుకు మాత్రం ఎటువంటి ఆపదలు రావు అని చెప్పేసేసి లక్ష్మి చెప్పంగానే, అరవింద్ చెప్పంగానే ఇక లక్ష్మి కళ్ళమట ఆనంద బాష్పాలు వచ్చేస్తూ ఉంటాయి. అయితే ఇక లక్ష్మి, ఇక నువ్వు కన్నీళ్లు పెట్టుకోవద్దు, ఇక నుంచి నేను వచ్చేసాను కదా, ఇంట్లో ఇంత జరుగుతుందని ఇప్పుడే కదా తెలిసింది, అందరం ఇక నుంచి మునుపటిలానే ఉండొచ్చు, ఎవరిని ఎక్కడ పెట్టాలో నాకు బాగా తెలుసు అని అరవింద అంటూ ఉంటుంది. అయితే ఇక వివేక్ పోలీసులకి ఫోన్ ఇస్తాను, ఈ పోలీసులకు ఫోన్ ఇస్తే ఇందుట్లో ఉన్న మొత్తానికి డీటెయిల్ ద్వారా తెలుసుకోవచ్చు అని చెప్పేసి వివేక్ మిత్ర వెళ్ళి పోలీసులకు ఫోన్ ఇచ్చి ఆ తర్వాత కేసు అయితే ఫైల్ చేస్తారు. కేసు ఫైల్ చేసిన తర్వాత మీకు 2 డేస్లో ఇన్ఫర్మేషన్ ఇస్తాం సార్ అని చెప్పేసి అనగానే ఇక మనీషా ముచ్చెమటలు పట్టుకొని ఉంటూ ఉంటుంది. ఇక వివేక్ వాళ్లకు అందులో Manisha call details, Manisha Google Pay చేసిన డబ్బులు అన్నీ ఉన్న విషయం అయితే తెలుస్తుంది. మరి ఈ విషయం మనీషా గురించి మిత్రకు నిజం తెలిసిపోతుందా, లేకపోతే లక్ష్మి వివేక్ వాళ్ళతోటి ఈ విషయం మీ అన్నయ్యకు తెలియవద్దు అని చెప్పేసి ఆపేస్తుందా? నెక్స్ట్ ఏం జరగబోతుంది? మనీషా వేసిన ప్లాన్కి లక్ష్మీ మిత్రులు మాత్రం పరిపూర్ణమైన భార్యాభర్తలుగా అన్యోన్య దాంపత్యంతో హ్యాపీగా ఉంటారు. ఇదంతా చూస్తున్న మనీషా కోపంతో రగిలిపోతూ మరో పక్క పోలీసులు తనని ఎక్కడ అరెస్టు చేస్తారని భయంతో వణికిపోతూ ఉంటుంది. నెక్స్ట్ ఏం జరగబోతుందో కూడా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye.